హాయ్ అండి, welcome to simple life with Mani. అందరికీ నమస్తే. ఈరోజు రెసిపీ వంకాయ బీరకాయ కూర అనమాట. దీన్ని చాలా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా దీనికి ఒక బీరకాయ తీసుకున్నాను, రెండు వంకాయలు. వీటిని తరిగి పెట్టుకోవాలన్నమాట. ఇటు వంకాయలు ఇలా తరుక్కొని వాటర్లో వేసి ఉంచుకోవాలి. బీరకాయలు బీరకాయ అనమాట ఇలాగ తొక్క తీసేసి చేతి చూసుకోవాలండి. చేతి చూసుకొని కోసుకోవాలి ముక్కలుగా. ఉల్లిపాయలు ఒక మూడు ఉల్లిపాయలు అనమాట ఇలాగ తరిగి పెట్టుకోవాలి. దీన్ని చాలా ఈజీ పద్ధతిలో ఎలా చేసుకుందాం చూద్దాం. ముందుగా ఒక కుక్కర్ గిన్నె తీసుకోవాలి. గ్యాస్ వెలిగిద్దాం. ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాలి. తెల్లుల్లి రెబ్బలు ఒక ఆరేడు రెబ్బలు కొంచెం చితగ్గొట్టుకుంటూ వేసుకోవాలన్నమాట, లేక లేకపోతే తుల్లుతాయి. ఇవి కొంచెం వేగాలి. తెల్లుల్లి వేగిన తర్వాత మినపప్పు ఒక స్పూన్ వేసుకోవాలి. ఆవాలు ఒక స్పూన్, చిన్న స్పూన్ తోటి. ఇవి కొంచెం వేగాలి. పచ్చిమిర్చి అనమాట ఒక నాలుగైదు పచ్చిమిర్చి వేసుకున్నాను. ఎండుమిర్చి ఒక రెండు ఎండుమిర్చి. కారం మీ టేస్ట్ తగ్గట్టుగా మీరు వేసుకోండి. ఇవి కొంచెం వేగాలి. ఉల్లిపాయలు మూడు ఉల్లిపాయలు గుండగా తరిగి పెట్టుకున్నవి వేసుకోవాలి. ఇవి వేయించుకోవాలి. ఉల్లిపాయలు బాగా వేగాలి. ఇందులో ఒక స్పూన్ ధనియాల పౌడర్, ఒక స్పూన్ జీలకర్ర పౌడర్, పసుపు ఒక పావు స్పూన్ వేసుకున్నాను. కారం ఒక హాఫ్ స్పూన్, సాల్ట్ ఒక చిన్న స్పూన్తో వేసుకున్నాను. ఇవి బాగా కలిపి వేయించుకోవాలి. ఉల్లిపాయలు వేగినంత వరకు వేయించుకోవాలి.
ఉల్లిపాయలు వేగిపోయి నెక్స్ట్ మనం తరిగి పెట్టుకొని ఉంచుకున్నాం కదా వంకాయ ముక్కల్ని ఇందులో వేసేసుకోవాలి. నెక్స్ట్ బీరకాయ ముక్కలు కూడా తరిగి పెట్టి ఉంచుకున్నవి వేసుకోవాలి ఇందులోని. ఇవి శుభ్రంగా కలుపుకోవాలన్నమాట. ఒక ఆరేడు నిమిషాల పాటు వేయించుకోవాలి. వీటిని మామూలు ప్లేట్ మూత పెట్టుకొని వేయించుకోవాలి. ఒక ఏడెనిమిది నిమిషాలు వేయించుకోండి. దగ్గరగా మగ్గాలన్నమాట. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఇలా వేయించుకోవాలి. ఒక ఏడెనిమిది నిమిషాలు వేయించుకున్న తర్వాత శుభ్రంగా కలుపుకొని ఇలా దగ్గరగా మగ్గిన తర్వాత అనమాట చిన్న గ్లాస్ తోటి వాటర్ వేసుకోవాలండి. ఇందులో దగ్గరగా మగ్గింది. ఇప్పుడు చిన్న గ్లాస్తో వాటర్ వేసుకోవాలి. చాలా చిన్న గ్లాస్తో వేసుకోవాలి వాటరు. శుభ్రంగా కలుపుకొని ఇప్పుడు కుక్కర్ మీద కప్పు పెట్టుకోవాలన్నమాట. కుక్కర్ కప్పు పెట్టుకొని ఒక్క విజిల్ ఉంచుకోవాలి. కుక్కర్ కప్పు పెట్టుకొని ఒక విజిల్ ఉంచుకొని గ్యాస్ ఆఫ్ చేసేసేయాలి. ఒక విజిల్ వచ్చేసిందండి. గ్యాస్ ఆఫ్ చేసాను. కుక్కర్ చల్లగా అయిన తర్వాత కప్పు తీయాలి. తీసి ఒక రెండు నిమిషాల పాటు గ్యాస్ వెలిగించుకొని కొంచెం అలా వేయించుకోవాలన్నమాట. దగ్గరగా అయినంత వరకును వాటర్ అంతా ఇంకిపోయి దగ్గరగా అయినంత వరకు ఒక రెండు నిమిషాల పాటు ఇలాగా ఉడికించుకోవాలి. ఇలా దగ్గరగా అయిన తర్వాత ఆపేసుకోవాలి. గ్యాస్ ఆఫ్ చేసేసేయాలి. రెడీ అయిపోయిందండి. వంకాయ బీరకాయ కూర రెడీ అయిపోయింది. ఇప్పుడు బౌల్లో తీసుకోవాలి. వంకాయ బీరకాయ కర్రీ రెడీ అయిపోయిందండి. ఇది చపాతీ రైస్లో కూడా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.